హాయ్ హలో నమస్తే, welcome to Firoz F B properties Nellore. ఎలా ఉన్నారండి? మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి లొకేషన్లో ఒక మంచి ప్రాపర్టీని తక్కువ బడ్జెట్లో తీసుకొచ్చాను. మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అట్లాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసేయండి. తక్కువ బడ్జెట్లో చిన్న ప్రాపర్టీ అండి. చాలామంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో ఉండొచ్చు, లేదంటే ఏదైనా మనం రెంటల్ ఇన్కమ్గా చూస్తున్న ప్రాపర్టీ కావచ్చు. ఒక తక్కువ బడ్జెట్లో ఒక ప్రాపర్టీ కావాలని చెప్పి చాలామంది చూస్తుంటారు. అలాంటి వాళ్ళందరి కోసం ఈరోజు తక్కువ బడ్జెట్లో ఈరోజు మంచి ప్రాపర్టీ, అది కూడా మీకు మెయిన్ రోడ్డుకి యాభై మీటర్ల దూరంలోనే ఉంటుందండి. ప్రాపర్టీ డీటెయిల్స్ అన్నీ ఒకసారి ఇందులో చూసేద్దాం. ఎక్కడ మన వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ రోజు చూడండి. ప్రాపర్టీ ఫేసింగ్ వచ్చేసి మనకు ఈస్ట్ ఫేసింగ్ అండి, తూర్పు వాకిలి. ఇంటి ముందు మీకు ముప్పై అడుగుల సిమెంట్ రోడ్ కూడా ఉంటుంది. మెయిన్ రోడ్డుకి అతి దగ్గర అండి. జస్ట్ మీకు నాలుగో ఇల్లు ఐదో ఇల్లు అవుతుంది మెయిన్ రోడ్డుకి. ప్రాపర్టీ టోటల్ సైట్ వచ్చేసి ఆరు అంకణాల సైటు. ఇందులో మీకు ఆరు అంకణాలు కూడా పూర్తి కట్టుబడి, ఎక్కడ గ్యాప్ లేకుండా పూర్తిగా కన్స్ట్రక్షన్ చేసేసారండి. పిల్లర్స్ కట్టుబడి. ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ జరిగి కూడా మనకు మూడేళ్ళు అయిందండి. త్రీ ఇయర్స్ మనకి ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ జరిగింది. Just three years old building, one B H K building అండి ఇది. వన్ బిహెచ్కే హౌస్. మీకు హాల్, కిచెన్, అట్లాగే బెడ్రూమ్కి విత్ అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంటుంది. బయట కూడా మీకు కామన్గా వాష్రూమ్ ఇచ్చారు. అట్లాగే మీకు స్టెప్స్ కూడా ఉంటాయండి పైకి వెళ్ళడానికి. అంతా కూడా మీకు పిల్లర్స్ కన్స్ట్రక్షను. ఈ ప్రాపర్టీ మీద మీరు ప్రైవేట్ బ్యాంక్లో ఎక్కడైనా సరే లోన్ లోన్ కూడా తీసుకోవచ్చు. లోన్ కూడా వస్తుంది పక్కాగా. సింగిల్ డాక్యుమెంట్ అండి, ఒకటే రిజిస్ట్రేషన్ అయ్యి ఉంది. పక్కాగా మీకు రిజిస్ట్రేషన్ అవుతుంది. ప్లస్ మీరు ఇప్పుడు ప్రజెంట్ లోన్కి వెళ్ళాలన్నా కూడా మీరు లోన్కి వెళ్ళిపోవచ్చు. చిన్న బడ్జెట్లో మంచి ప్రాపర్టీ అండి, మంచి ఫేసింగ్లో ఉన్నటువంటి ప్రాపర్టీ. మీకు ఎక్కడ చిన్న రిపేర్స్ కూడా లేవు. వెంటనే మీరు ఇంట్లో చేరిపోవచ్చు. ఇళ్ళ మధ్యలో ప్రాపర్టీ. అట్లాగే మనకు సిటీ లిమిట్స్లో ఈ ప్రాపర్టీ అయితే వస్తుందండి. సిటీలోనే మనకి ఈ ప్రాపర్టీ అయితే వస్తుంది, అవుట్కట్స్ అయితే కాదు. ప్రాపర్టీ మనకు టోటల్గా ఇరవై లక్షలకే మనకి ప్రాపర్టీ అయితే వస్తుందండి. ట్వంటీ ల్యాక్స్కి మనకి ప్రాపర్టీ అయితే వస్తుంది. ప్రైస్ కూడా స్లైట్లీ తక్కువ మార్జిన్తో మీకు స్లైట్లీ బార్గెన్ అయితే ఉంటుంది. ఎక్కువ మార్జిన్తో బార్గెన్ అయితే ఉండదండి, తక్కువ మార్జిన్తో మీకు బార్గెన్ అయితే ఉంటుంది. ట్వంటీ ల్యాక్స్ చెప్తున్నారు. మీరు పేమెంట్ చేసే విధానాన్ని బట్టి స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి నవాపేట ఏరియా అండి. నవాపేట ఏరియాలో మనకి ప్రాపర్టీ అయితే వస్తుంది. మెయిన్ రోడ్కి చాలా దగ్గర. మీరు వెంటనే షేర్ ఆటో కావచ్చు, బస్ కావచ్చు, ఏదైనా కూడా మీరు ట్రాన్స్పోర్టేషన్కి చాలా దగ్గరగా ఉన్నటువంటి ప్రాపర్టీ. ప్రాపర్టీ మీరు చూడాలి అనుకుంటే వెంటనే మీరు స్క్రీన్ మీద మీకు నెంబర్స్ వస్తున్నాయండి. నెంబర్స్కి మీరు వెంటనే మాకు డైరెక్ట్గా కాల్ చేయండి. ఇట్లాంటి చిన్న బడ్జెట్లో మీరు ప్రాపర్టీస్ చూడాలి అనుకుంటే వెంటనే Firoz F B ప్రాపర్టీస్ని సంప్రదించండి. మా దగ్గర పది లక్షల దగ్గర నుంచి కూడా మీకు అందుబాటులో ప్రాపర్టీస్ అయితే ఉన్నాయి. అట్లాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ మంచి మంచి ప్రాపర్టీస్తో, మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching friends. Bye.